హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీ స్కూల్లో ఎటువంటి డ్రాయింగ్స్ కావాలంటే నాకు సంప్రదించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఒక లైక్, షేర్. మీ స్కూల్లో ఎటువంటి డ్రాయింగ్స్ కావాలంటే మీకు నచ్చే విధంగా అన్నీ రీజనబుల్కే చేయబడును. మీరు నాతో మాట్లాడాలనుకుంటే మెసేజ్ బాక్స్లో మెసేజ్ చేయండి. అలాగే ఇటువంటి డ్రాయింగ్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. మీకు నచ్చే డ్రాయింగ్స్ లేదంటే నన్ను సెలెక్ట్ చేసి ఇవ్వమన్నా ఇస్తాను. అన్ని విధాలుగా అన్ని రకాల డ్రాయింగ్స్ మన దగ్గర ఉన్నాయి. మీకోసం ఈ వీడియో కూడా మీకోసమే ఒక ఆర్డర్లో పెట్టాను. మన ఛానల్ని ఒకసారి ఫస్ట్ చేయండి. అలాగే మీకు నా నెంబర్ కావాలంటే ఇక్కడ ఛానల్ దగ్గరికి వెళ్ళి తీసుకొని నాకు కాల్ చేయవచ్చు. లేదంటే ఇందాక చెప్పినట్టు మెసేజ్ చేస్తే నేనే మీకు కాల్ చేస్తాను. ఇలా మన విశాఖ డిస్టిక్ ఎక్కడైనా, అల్లూరి జిల్లా కానీ, ఎనీవేర్. Okay, thank you.